Praise Lord. దేవుని యొక్క వాక్యం చెప్తుంది యోహాను సువార్త పదహైదు అధ్యాయము ఐదు వచనంలో, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని. అవును ప్రియులారా, దేవునికి మనం దూరంగా ఉండి మనం ఏమీ సాధించలేం. మరి కలవరంతో ఉన్నావా, కష్టంతో ఉన్నావా? దేవునితో ఐక్యపడే అద్భుతమైన అవకాశాన్ని దేవుడు మనకు కల్పించాడు. ఏంటి అవకాశం అనంటే, ఎవరైనా ఆ మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా పాపం చేసిన వాడే. రోమీ రాసిన పత్రిక మూడు ఇరవై మూడు చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని. మరి ఎలాగ దేవునితో ఐక్యపడగలము? దేవుడు యోహాను సువార్త యోహాను పత్రికలో ఒక మాట రాశాడు. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో, మీలో ఎవరైనా పాపము చేసినడలా మన కొరకు, మనందరి కొరకు, అనగా సర్వలోకములున్న మనుషులందరి కొరకు యేసుక్రీస్తు అనబడిన నీతిమంతుడు మన కొరకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. అవును, ఆయన రక్తమే మన పాపానికి ప్రాయశ్చిత్తమని రాయబడింది. నీవు నేను దాన్ని మనం విశ్వసించి మన జీవితాన్ని, మన హృదయాన్ని ఆయన రక్తముతో కడుక్కుంటే దేవునితో ఐక్యపడగలము. రెండవదిగా చెప్తుంది, ఆ రెండవదిగా ఆయన వాక్యము ద్వారా దేవునితో ఐక్యపడగలము. ఏంటి అని అంటే, యోహాను సువార్త ఒకటి అధ్యాయం ఒకటి వచనములో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడే ఉండెను. మరి వాక్యమే దేవుడే ఉండెను. వాక్యమై ఉన్న ఆ దేవుడు వాక్యము ద్వారా మనల్ని కన్నాడు. ప్రథమ ఫలముగా, ప్రథమ కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలని, తాను సృష్టించిన వాటన్నింటిలో కూడా మనం ప్రథములుగా ఉండాలని మనల్ని దేవుడు వాక్యము ద్వారా కన్నాడని యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది రాయబడింది. మరి వాక్యము ద్వారా కన్న దేవుడు మనకు మంచి ఆహారాన్ని కూడా పెట్టాడు. ఏంటి ఆహారము? మరి రక్షించబడిన నీవు నేను వాక్యం అనే పాలని అపేక్షించాలి. వాక్యము కొరకు దాహము కొన్నప్పుడు, వాక్యము ద్వారా మన జీవితాన్ని పరిశోధించుకున్నప్పుడు, వాక్యం ఎదుట మనం నిలబడినప్పుడు దేవునితో ఐక్యపడగలము, దేవునితో సమాధానం కలపడగలము. ఆ వాక్యాన్ని మనం అనుసరించి వాక్యముతో మనం నడిచిన ఎడల, వాక్యములో మనం నడిచిన ఎడల దేవునితో అన్యోన్య సహవాసం కలిగే ఒక అద్భుతమైన అవకాశాన్ని ఆయన కల్పించాడు. అంత మాత్రమే కాదు, మూడవది ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆది కాండము ఆరు అధ్యాయం మూడు వచనంలో, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదని. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితముతో మాట్లాడుతున్నాడు. మనతో మాట్లాడుతున్నప్పటికీ మనం తోసివేస్తున్నాం. మరి యో నోవాహు దినములలో వాళ్ళు త్రోసివేసినట్లుగా ఈ దినాల్లో కూడా సంఘము ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పటికీ అనేకులు త్రోసివేస్తున్నారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు ఏదంటే, ఆయన ఆత్మ ద్వారా ఎవరైతే నడిపించబడతారో వాళ్ళందరూ కూడా దేవుని కుమారులుగా, కుమార్తెలుగా మార్చబడతారని రోమా ఎనిమిది పద్నాలుగులో రాయబడింది. అవును ప్రియులారా, నీవు నేను ఆయన యొక్క రక్తము ద్వారా, ఆయన యొక్క వాక్యము ద్వారా, ఆయన యొక్క ఆత్మ ద్వారా దేవునికి దేవునితో ఐక్యపడగలము. దయచేసి ఆలకించు, రక్తముతో నీ పాపాన్ని కడుగు. ఆమేన్.